ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశం దేవుణ్ణి నియంత్రించగలిగేది ఏమిటి? What can control the God? ఈ అంశం చాలా ప్రాముఖ్యమైంది. దేవుణ్ణి నియంత్రించటం ఏంటి? What makes God to work? దేవుణ్ణి పని చేయించగలిగేది, దేవునితో ఒక పనిని నిర్వర్తింప చేయగలిగేది ఏమిటి? నియంత్రించటం అంటే కంట్రోల్ చేయటం. Who controls God? Nobody. Then how God will be controlled and in control? Everything is under the control of God కదా. సమస్తము ఆయన యొక్క ఆధీనంలో, నియంత్రణలో ఉంటాయి కదా. మరి ఆయన ఎవరి నియంత్రణలో ఉన్నాడు? ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. ఆయన ఆయన యొక్క క్యారెక్టర్ యొక్క నియంత్రణలో ఉంటాడు. His character controls him. ఆయన గుణలక్షణములు ఆయనను నిర్బంధిస్తాయి, ఆయనను నియంత్రిస్తాయి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన గుణలక్షణములు ఆయనతో పనిచేయి. God is working. దేవుడు పనిచేస్తున్నాడు. యేసు ప్రభు స్వయంగా చెప్పారు, యోహాను సువార్త 5వ అధ్యాయం, నా తండ్రి పనిచేయుచున్నాడు ఇదివరకు, నేనును పనిచేస్తూ ఉన్నాను. 17వ వచనంలో ఈ మాట. దేవుడు పనిచేసేటట్లు ఎవరు చేస్తున్నారు? It's all his character. ఆయన యొక్క శీలము, ఆయన వ్యక్తిత్వము, ఆయన గుణ లక్షణాలు. మీకు నేను చాలా ప్రాముఖ్యమైన విషయాలు చెబుతాను. దేవుని మీద మనకి చాలా డౌట్స్ వస్తాయి. ఏదైనా వనములో దేవుడు ఆదాము హవ్వలను పెట్టినప్పుడు సాతానుని అనుమతించకపోతే అసలు పండు తినేవారే కాదు కదా అంటారు కొందరు. ఆ చెట్టు పెట్టి ఉండకపోతే అసలు సమస్య ఉండేది కాదు కదా అంటారు మరికొందరు. తింటున్నప్పుడు కేకలు వేసి మరీ ఆపేస్తే తినేవాడు కాదు కదా మందలించుంటే అంటారు మరికొందరు. ఇవేమీ దేవుడు చేయలేదేమిటి? మరికొందరు అంటారు సాతానుకు తీర్పు తీర్చేసి ఉండుంటే ఈ సమస్య ఉండేది కాదు కదా అంటారు. ఇంకా కొందరు అంటారు ఆదాము హవ్వలను అగ్నిగుండానికి పంపి మరలా నేలమట్టి నుండి మనుషులను చేసుకుంటే సరిపోయేది కదా, మనం అందరం ఆ అగ్నిగుండం నుంచి తప్పించుకోవచ్చు కదా అంటారు కొందరు. ఇవన్నీ దేవుడు ఎందుకు చేయలేదు? Because of his character. ఆయన యొక్క గుణలక్షణములు ఆయనను నిర్బంధించాయి. అందుకనే పరిశుద్ధుడైన పౌలు గారు తిమోతికి వ్రాసినటువంటి లేఖలో 2వ అధ్యాయము 13వ వచనంలో చాలా స్పష్టంగా రాసేశాడు. చూడండి, 2వ అధ్యాయము 13వ వచనము, 2వ పత్రిక, తిమోతికి పౌలు గారు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. మనము నమ్మదగ్గని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. స్వభావమునకు, it's his character, it's his nature controls him. ఆయన స్వభావము, ఆయన వ్యక్తిత్వము, ఆయన గుణలక్షణములు, ఆయన శీలము ఆయనను పనిచేయిస్తోంది. దానికి వ్యతిరేకంగా ఆయన చెయ్యలేడు. God cannot lie. దేవుడు అబద్ధం ఆడలేడు. ఆడడు కాదు, ఆడగలిగి ఆడడు కాదు, ఆడలేడు కనుక ఆడడు. God cannot lie, so that God did not lie. అబద్ధం ఆడలేడు కనుక అబద్ధం ఆడలేదు ఇప్పటి వరకు కూడా ఆయన. అర్థమవుతుందా? కనుక ఆయన గాడ్ is truth. ఆయన సత్యమై ఉన్నవాడు కాబట్టి ఆయనలో అసత్యము లేదు. ఆయన వెలుగై ఉన్నవాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయన మాట ఇచ్చాడు, ఆయన నెరవేర్చేటువంటి వాడు. His will controls him, his word controls him, his character controls him, and his name controls him. ఆయన నామము యెహోవా, ఓల్డ్ టెస్ట్మెంట్. ఆయన నామమును ఎక్కడ కరప్ట్ అవనివ్వడు. His image is in his name.
కనుక his glory, ఆయన మహిమ ఎవరికి ఇవ్వడు. He only himself having that glory. తనలో తానే కలిగి ఉంటాడు. అందుకనే తిమోతికి పౌలు గారు రాస్తూ 6వ అధ్యాయము 15వ వచనం నుండి ఈ విధంగా చెప్పాడు. మొదటి పత్రికలో తిమోతికి రాస్తూ, శ్రీమంతుడు, అద్వితీయుడు, సర్వాధిపతి, యుక్తకాలముల యందు ఆయన ప్రత్యక్షతను కనపరుస్తాడు. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అంటూ సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసిస్తూ అమరత్వం కలిగి ఉన్నాడు. అమరత్వం కలిగి ఉన్నాడు. ఆయన శాశ్వతమైన ప్రభావం కలిగిన వాడు. His influence, his character. అర్థమవుతుందా? మనకి కొన్ని సందర్భాల్లో దేవుని గురించినటువంటి మాటలు విచిత్రంగా అనిపిస్తాయి. ఆదికాండం 6వ అధ్యాయంలో దేవుడు సంతాపపడ్డాడు అని రాసి ఉంటుంది. అంటే దేవుడు బాధపడిపోయి తన పాత ప్రవర్తన అంతటిని గురించి విచారించేశాడనా? కాదు. వాళ్ళకు జరిగినటువంటి దానిని చూచి ఆయన సంతాపడ్డాడు. ఆయన తన జడ్జిమెంట్ రాంగ్ అని సంతాపడలేదు. His judgments are always right. ఆయన న్యాయముగా తీర్పు తీర్చు దేవుడు. సర్వశక్తుడు అన్యాయము చేయడు. అర్థమవుతుందా? కాబట్టి ఆయన జడ్జిమెంట్స్ అన్ని పర్ఫెక్ట్. ఇంకో మాట చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు నిర్దోషి, మరి ఆయనకు తీర్పు తీర్చడం ఏమిటి? ఆయన మీద శిక్ష విధించటం ఏమిటి? కనుక యేసుక్రీస్తు ప్రభువు శరీరము మీద దేవుడు మానవ పాపాన్ని మోపి మానవ పాపానికి శిక్ష విధించాడు. చాలా జాగ్రత్తగా మీరు రోమా 8:3 చదవాలి. మానవ పాపమునకు శిక్ష పడింది, యేసు కాదు. ఆ పాపము యేసు శరీరము మీద మాత్రమే మోపబడి శిక్ష అనుభవించి నెరవేర్చగలిగే స్టేటస్ ఆయన యొక్క శరీరానికే ఉంది. అందుకని హ్యూమన్ బాడీ ఆయనకిచ్చి ఆయన శరీరాన్ని మీద పాపాన్ని మోపి ఆయన శరీరాన్ని పాపంగా మార్చి, పాపమెరుగని ఆయనను పాపముగా మార్చి పాపానికి శిక్ష విధించాడు. God's justice 100% truth. God is just. దేవుడు న్యాయవంతుడు.
దేవుడు ప్రేమ గలవాడు. అందుకనే ఆయన గుణలక్షణాలు నిర్బంధించాయి ఆయన్ని. దేవుని ప్రేమ, దేవుని న్యాయము ఏకకాలములో ఉండాలి. దేవుని గుణలక్షణాలు మీరు చూస్తే నీతి, న్యాయము, ప్రేమ, యథార్థత, సత్యము, ఇవన్నీ కూడా ఆయన లక్షణాలు కదా, రిలేటివ్ అట్రిబ్యూట్స్ కదా. మరి అటువంటప్పుడు రెండు లక్షణాలకు పడదు. ఒకటి ఉంటే ఒకటి ఉండలేదు. ప్రేమ ఉందనుకోండి, క్షమించేస్తాడు ఎంత పాపినైనా. అప్పుడు న్యాయం ఎట్లా నిలబడుతుంది? ఒకవేళ న్యాయము ఒక్కటే నిలబడి శిక్షించేస్తే మరి కాపాడాల్సిన ప్రేమ ఏమైంది? కాబట్టి ఆయన ప్రేమ, ఆయన న్యాయము ఏకకాలములో సంతృప్తి పరచబడితేనే ఆయన దేవుడు అవుతాడు, లేకపోతే మార్పున్నవాడైపోతాడు. దేవుడు మార్పు లేనివాడు. దేవుడు మార్పు లేనివాడు. మార్పు లేనివాడు అంటే అర్థం ఏంటంటే ఏకకాలంలో ప్రేమ న్యాయములు కలిగిన వాడు. ఆయన ప్రేమ క్షమించమంటే ఆయన న్యాయం శిక్షించమంటుంది. ఈ రెండు చెయ్యాలి అంటే సబ్స్టిట్యూట్ కావాలి దేవునికి. ఆ సబ్స్టిట్యూట్ ఎవరై ఉండాలి అంటే తానే అయి ఉండాలి. అర్థమవుతుందా? ఒకరి బదులు మరొకరిని శిక్షించలేడు గనుక ఒకరిని క్షమించాలంటే ఆ ఒకరి పైన పడాల్సిన శిక్ష తన మీదకు తెచ్చుకున్నాడు. అదే తాను తన వాక్యానికి శరీరాన్ని ఇచ్చి ఆ శరీరం మీదకి ఆ శిక్షను తెచ్చుకున్నాడు తప్ప. అందుకని యెషయా గ్రంథం 53 అధ్యాయంలో ఆయనను గురించి అంటాడు, అపరాధ పరిహారార్థ బలిగా తనను తాను చేసుకొన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో అర్పించింది అపరాధ పరిహారార్థ బలి. ఈ బలిని ఎవరిచ్చారు, ఎవరు చేశారు ఇక్కడ అని మనం చూస్తే ఆయన పదవచనాలు అంటాడు, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా, బలి పశువు ఆయనే, బలి ఇచ్చువాడు ఆయనే. Because of his character he incarnated the body. Because of the character he incarnated the body, physical body. హెబ్రీ 2:14 చెప్పాడు, ఏలయనగా ఆ పిల్లలు రక్తమాంసాలు గలవారైనందున అపవాదికి అనగా సాతానునికి, పాపము యొక్క బలానికి, దాస్యానికి లోబడిన వారిని విడిపించటానికి ఆయన కూడా రక్తమాంసాల్లో పాలుభాగస్తుడయ్యాడు. రక్తమాంసాలలో పాలుభాగస్తుడయ్యాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు రక్తమాంసాలకు అలవాడు కాదు, ఆయన వాక్కు అయిన దేవుడు రక్తమాంసాలను ధరించాడు. హెబ్రీ 10:5 చెప్పాడు, నీవు నాకు ఒక శరీరాన్ని అమర్చావు అన్నాడు. ఎందుకు శరీరం దేవునికి కావాలి అంటే, దేవుడు ఎందుకు శరీరం ధరించాలి అంటే, మానవ పాపానికి శిక్ష విధించటానికి రైట్ సబ్స్టిట్యూట్ లేకపోతే, తన శరీరం ధరించకపోతే తన ప్రేమ నిలవదు, తన న్యాయము నిలవదు. తానెన్నటికీ మానవుని శిక్షించలేడు, న్యాయం జరగదు. తానెన్నటికీ మానవుని రక్షించలేడు, ప్రేమ నిలబడదు. అందుకని ఏం చేశాడు? తన కుమారునికి శరీరము అమర్చి లోకానికి పంపించాడు. సిలువ దేవుని అవసరత, సిలువ దేవుని అవసరత, మానవుని అవసరత కాదు. మానవుడు already condemned. To save man God needs, requires the cross. మానవుని రక్షించుటకు దేవునికి సిలువ కావాలి. మానవుని శిక్షించుటకు దేవునికి సిలువ కావాలి. The cross is the requirement of God, not of man. సిలువ ఆయన అవసరత, అవశ్యం ఆయనకు, because of his character. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నా మాటలు ఆకాశము భూమి గతించినా కూడాను గతించవు, తప్పిపోవు అని చెప్పాడు. ఎందుకని? ఆయన మాటలు తప్పిపోవట. ఎందుకు తప్పిపోవు ఆయన మాటలు? ఆయన మాట తప్పనివాడు, అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు. మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. ఆయన వాగ్దానములు తప్పక నెరవేర్చేటువంటి దేవుడు. ఆయన ఇటర్నిటీలో మాట్లాడతాడు, నిత్యత్వంలో మాట్లాడతాడు, అవి నెరవేరి తీరుతాయి. దానికి మన కాలపరమైనటువంటి సమయము అప్లై కాదు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్న పదానికి 2000 సంవత్సరాలు అయింది, టైం ఎట్లా అప్లై అవుతుంది త్వరగానే పదానికి? కనుక ఆయన మాట్లాడిన మాటలన్నీ నిత్యత్వములోని మాటలు, అవి నిత్యత్వమున నెరవేరేటువంటి మాటలు కనుక వాటికి మన కాలమానము వర్తించదు, ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. అర్థమైందా? ఆదికాండము గ్రంథము 3వ అధ్యాయంలో ఆదాము హవ్వలకు ఆయన చెప్పిన మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం చేసిన తర్వాత హవ్వతో దేవుడు మాట్లాడుతూ చాలా అద్భుతంగా చెప్పాడు.
కుమారుని కంటుంది ఆవిడని. 14వ వచనంలో సర్పంతో మాట్లాడుతూ, నీవు దాని మడిమ మీద కొట్టుదువు, అది నిన్ను తల మీద కొట్టును, నీ సంతానముకు స్త్రీ సంతానమునకు వైరం కలుగ చేస్తాను అన్నాడు. అది ఎప్పుడు జరిగింది? ఆఫ్టర్ 4000 ఇయర్స్. దేవుడు ఏదేనులో మాట్లాడిన 4000 సంవత్సరాలకు సిలువ సంభవం. క్రోనలాజికల్ ఆర్డర్లో చూస్తే Adam to Jesus Christ 4000 years, 4000 సంవత్సరాల తర్వాత అది నెరవేరింది. కాబట్టి దేవుని మాటలు నిత్యత్వములో పలుకబడిన మాటలు, వాటి యొక్క కాలమున అవి ఆయన తన చిత్తము చొప్పున నెరవేర్చుకుంటాడు. ఆయన చిత్తము, ఆయన మాట, ఆయన నామము ఖచ్చితంగా ఆయనను నిర్బంధిస్తున్నాయి. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 9వ వచనంలో ఆయన నామమును బట్టి అనే పదాన్ని ఆయన వాడతాడు. నేను నిన్ను నిర్మూలము చేయకుండునట్లు నా నామాన్ని బట్టి నా కోపం మానుకుంటున్నాను. నేను నిన్ను నిర్మూలం చేయాలి నీ పాపాన్ని బట్టి అయితే, కానీ నేను నిన్ను నిర్మూలన చేయటం మానేస్తున్నాను. ఎందుకో తెలుసా? నా నామం బట్టి. ఇప్పుడు తెలుసుకోండి, యేసుక్రీస్తు చిందించిన రక్తాన్ని బట్టి మానవ పాపానికి వెంటనే పడాల్సిన శిక్ష ఆయన ఆపుతున్నాడు, దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. ఇంకా క్షమాపణ కోరుకుని ఆయన కుమారుని అంగీకరించి నరకం నుండి రక్షించబడటానికి ఇష్టపడతారు మనుషులని ఎదురు చూస్తున్నాడు. కారణం ఏంటంటే his name sake, his name sake, ఆయన నామం కొరకు ఆయన చేస్తున్నాడు. మీకు విషయం తెలుసా? ఒక రెప్యూటెడ్ కంపెనీ ఉందనుకోండి, సోనీ లాంటి కంపెనీ, పానాసోనిక్ లాంటి కంపెనీ, శాంసంగ్ లాంటి కంపెనీ, బ్లాక్బెర్రీ లాంటి కంపెనీ. దాని ప్రొడక్ట్ ప్యాక్ మీద ఫస్ట్ పేజీలో మీరు తీయగానే ఒక వండర్ఫుల్ బుక్ ఉంటుంది, అది మాన్యువల్ అంటారు. మాన్యువల్, ఇమాన్యుయల్ అనే పదం ఇక్కడ మాన్యువల్ అనే పదం మనం చూస్తాం. అంటే దేవుడు దాన్ని ఎలా తయారు చేశాడు, ఎందుకు తయారు చేశాడు, ఏమిటది అనేది తెలియజేశారు. ఈ మాన్యువల్లో మీరు కనుక చూస్తే వారంటీ, గ్యారంటీ ఉంటాయి. వాళ్ళు ఏం చెప్తారంటే, ఇది పలానా పనులు చేస్తుంది, దీన్ని మీరు సొంతగా ఆపరేట్ చేయొద్దు, దీన్ని మీరేం తీసేయొద్దు, దీన్ని ఓపెన్ చేయొద్దు, ప్రాబ్లం వచ్చినప్పుడు పలానా టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు. డబ్బులు కూడా మీకు ఖర్చు లేదు. మీరు ఆ టోల్ ఫ్రీ చేస్తే మా వాళ్ళు వస్తారు, మా సొంతగా మేమే దాన్ని తీసుకెళ్తాం, మేమే రిపేర్ చేస్తాము, మేమే షిప్పింగ్ ఖర్చులన్నీ పెట్టుకుంటాం, మేమే రీప్లేస్ చేస్తాం, మేమే రిపేర్ చేస్తాము, మళ్ళా మీకు తెచ్చిస్తాము. ఎందుకు? Because of the name sake. ఆ బ్రాండ్కున్న ఇమేజ్, ఆ నేమ్ కాపాడుకోవటానికి. మీరు చూడండి, ఫిలిప్స్ గ్రేటెస్ట్ కంపెనీ. ఈ మధ్యన ఒక 5-6 సంవత్సరాల క్రితం నేను చెవర్లెట్ కారు కొన్నాను. ఆ చెవర్లెట్ కారు ఓవరాల్గా ఆ పర్టికులర్ మోడల్లో ఇంజిన్ 75,000 తిరిగిన తర్వాత ప్రాబ్లం వస్తుంది. They recalled the diesel engine. 3 lakhs to 4 lakhs ఉంటుందండి diesel engine. The company recalled the engine of all the vehicles. ఆ ట్రబుల్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి కొత్త ఇంజిన్ ఇచ్చేశారు. నా వెహికల్కి 75,000 తిరిగిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి విధానంలో కొంచెం ఒక 20 to 30% disturbance ఉంది. అది మేనేజబుల్ డిస్టర్బెన్సే. కానీ ఆ కంపెనీ వాళ్ళు they gave me the new branded engine, diesel engine. 75,000 తిరిగిన తర్వాత నాకు క్రొత్త ఇంజిన్ ఆ కంపెనీ ఉచితంగా ఇచ్చింది. Because of the name sake, because of the name sake. ఆ నామము వాళ్ళని కట్టడి చేస్తుంది. ఆ నామము వాళ్ళ ఆ నామము కరప్ట్ అవ్వకుండా వాళ్ళు కాపాడుకుంటారు. నేనే యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అన్నప్పుడు ఆయన నామము కాపాడుకోవాలి. ఆయన నామము ఆయనను నియంత్రణ చేస్తుంది. ఆయన మాట ఇస్తే నెరవేరుస్తాడు. ఆయన గుణలక్షణాలు ఆయనను నియంత్రణ చేస్తాయి. రెండవది ఆయన మాట 46:11లో నేను చెప్పాను, నేను నెరవేరుస్తాను. 46:11, 46:11 యెషయా గ్రంథం. దూరదేశము నుండి నేను యోచించిన కార్యము నెరవేర్చు అని పిలుస్తున్నాను. నేను చెప్పాను, దాన్ని నెరవేరుస్తాను, ఉద్దేశించాను, సఫలపరిచెదను. నేను మాట ఇచ్చాను, నేనే నెరవేరుస్తాను. మరియ తల్లితో గబ్రియేలు చెప్పాడు, దేవుడు ఉద్దేశించింది నిష్ఫలం కాదు. దానియేలు చెప్పాడు, దేవుడు ఉద్దేశించింది నిష్ఫలం కాదు, నెరవేరుతుంది.
నెరవేరి తీరుతుంది, భయపడక్కర్లేదు. అది దేవుడు చెప్పినది దేవుడే నెరవేర్చుకుంటాడు. దేవుని నామమును బట్టి, దేవుని మాటను బట్టి దేవుడు తనను తాను నియంత్రించుకుంటాడు. నిన్ను నిర్మూలము చేయకుండా నన్ను నేను, నా కోపాన్ని నేను అణుచుకుంటున్నాను, ఆపుకుంటున్నాను. ఎందుకంటే నా నామము, నా మాట. మూడవది నా చిత్తము, 46:10. నా ఆలోచన నిలుచును, నా చిత్తమంతయు నెరవేర్చుకుంటాను. నేనే కలుగు చేయబోయే వాటిని తెలియచేస్తాను, జరగవలసిన వాటిని తెలియజేస్తున్నాను. నేను నా ఆలోచన నిలుస్తుంది, నా చిత్తము నిలుస్తుంది. His will controls him, his name controls him, and his word controls him. Overall his character controls him. దేవుణ్ణి నియంత్రించేది ఆయన వ్యక్తిత్వమే, ఆయన గుణమే. That is the power of the character. The character is ultimate and final. Yes my friends, దేవుడు మార్పు లేనివాడు, అనగా ఆయన గుణలక్షణాలలో మార్పు లేనివాడు. అందుకే దేవునికి సిలువ అవసరమైంది, అందుకే దేవుడు నరావతారి కావాల్సి వచ్చింది, అందుకే దేవుడు సిలువపై రక్తం చిందించాల్సి వచ్చింది, అందుకే దేవుడు మరణించాల్సి వచ్చింది. జీవాధిపతి మరణాన్ని రుచి చూచాడు. జీవాధిపతి మరణాన్ని రుచి చూచాడు. మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములకు నేను సజీవుడునని ప్రకటన 1:18 నుండి చెబుతున్నాడు యోహాన్తో. ఎస్, దేవుణ్ణి నియంత్రించగలిగేవాడు ఎవడు లేడు. విశ్వము ఆయనలో చెలిస్తోంది, ఆయన విశ్వములో చెలించువాడు కాడు. The whole universe is in him. He is not in the universe, the universe is in him. విశ్వమే ఆయనలో ఉంది, ఆయన విశ్వములో కాదు. ఆయనకు హద్దులు లేవు, ఆయనకు పరిమితులు లేవు. విశ్వానికి హద్దులున్నవి, పరిమితులున్నవి. విశ్వానికి ప్రారంభమున్నది, ముగింపున్నది. ఆయనకి ప్రారంభం లేదు, ముగింపు లేదు. ఆయన అనువాడు, ఉన్నవాడు. ఆయనే నరావతారి అయిన యేసుక్రీస్తు. దేవుని యొక్క సంపూర్ణ ప్రత్యక్షత యేసుక్రీస్తు నందు మానవులకు అనుగ్రహించబడింది.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్.
ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ.